విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎనభై అడుగుల బెల్లం గణనాథుడిని నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బెల్లంతో వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నామని, వినాయక చవితి ఉత్సవాలు అనంతరం ఆ బెల్లాన్ని భక్తులకు ఉచితంగా అందిస్తామని తెలిపారు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు రెండు నెలలుగా వినాయకుడిని తయారు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికే రాజస్థాన్ రాష్ట్రం నుంచి పన్నెండు టన్నుల బెల్లాన్ని తీసుకొచ్చామని తెలిపారు. మరో రెండు రోజులలో వినాయకుడు విగ్రహం పూర్తిగా తయారవుతుందని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
Okay sir.
నమస్తే అండి, నా పేరు శ్రీను, అది అనకాపల్లి. అయితే మన శ్రీనివాస్ గారు వచ్చి, శ్రీనుబాబు ఇలాగా మనం కొత్తగా క్రియేట్ చేయాలి వినాయకుడిని, అందరూ పెట్టినట్టు కాకుండా కొత్తగా అది ఉపయోగపడాలి, జనాలకు ఉపయోగపడాలి, అందరికీ ఉపయోగపడాలంటే అయితే ఏం చేద్దాం అంటే బెల్లంతో చేద్దాం శ్రీను అంటే, బెల్లంతో అయితే అయితే ఈ కొత్తగా మన ఇండియాలో కూడా ఎక్కడ లేనిదన బాగుంది, చాలా బాగుంటుంది, దానికి మనం ఫుల్ కోఆపరేషన్ చేద్దామని చెప్పి ఆయన కూడా ముందుకు వచ్చారు, నేను ముందుకు వచ్చాను. అయితే మన ఈ నెల నెల పది రోజుల నుంచి కూడా ఈ సంకల్పం నిర్ణయించుకొని ఆయన్ని నిర్మించడానికి మాకు మంచి మంచి ఇరవై మంది స్టాఫ్తోనే డే అండ్ నైట్ చేస్తూ ఈ ఆయన బెల్లం కూడా గుజరాత్ నుంచి రప్పించి రాజస్థాన్ నుంచి రప్పించారు. బెల్లం పద్దెనిమిది ఇంచుమించుగా ఇప్పటి వరకు పద్దెనిమిది టన్నులు బెల్లం మనకి ఇచ్చారు సెవెంటీ ఫైవ్ ఫీట్స్తోని. ఇది కూడా మన ఇది చాలా చక్కగా తయారు చేయాలి. మేము సదృఢ సంకల్పంతో ముందుకు దిగుతూ ఈ రెండు మూడు రోజులు పూర్తి చేయడం కూడా మేము ఇంకా ఇంకా స్టాఫ్ను పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అలాగే ఈ భక్తులందరూ కూడా దయచేసి భక్తులు ఈ ఈ వింతగా మన దేశంలో కల్లా అత్యంత ఇదిగా హైట్ అయింది, స్పెషల్గా వినాయకుడు బెల్లంతో తయారుపడిన అన్నది గొప్పగా ఉన్నది. అందరూ కూడా భక్తులు దర్శించుకొని ఈ వినాయకుడిని కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ.
గాజువాక డిపో కొత్త పొలంలో కొత్తగా ప్లాన్ చేసిన మేము లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్నామండి. ఇది భారీగా. ఇదేంటంటే మేము ఎలా ఆలోచించామంటే ఎకో ఫ్రెండ్లీగా ఆలోచించాం అనమాట. ఏంటంటే ఎంత డబ్బులు పెట్టి మొత్తం అంతా వేస్ట్ చేసేస్తున్నారు అంటే సరిగ్గా నిమజ్జనం అవ్వలేక, సరిగ్గా క్రేన్లు అయ్యి లేక, తీసుకెళ్ళి కలపలేక అదంతా ఇక్కడే వదిలేసి గ్రౌండ్ ఏంటంటే గ్రౌండ్ మళ్ళీ యూజ్ యూజ్ చేస్తారు కదా, అప్పుడు మొత్తం పిల్లలు చేయడం, కుక్కలు పందులు అన్నీ ఇదిగా పాడైపోతుంది. అందుకే దాన్ని ఎకో ఫ్రెండ్లీగా బెల్లం వినాయకుడిని తయారు చేద్దాం. ఎందుకంటే ప్రత్యేకంగా బెల్లం ఎందుకు తీసుకున్నామంటే ఇప్పుడు ప్రతి కార్యక్రమంలో ఫస్ట్ పూజకి బెల్లమే వాడతారు ప్రసాదం కింద. అందుకోసం ఆ బెల్లం వినాయకుడిని మేము ఆలోచించి బెల్లంతో వినాయకుడిని తయారు చేయండి. ఈ బెల్లం ఏమొచ్చి మనకి రాజస్థాన్ నుంచి వస్తుంది ఈ బెల్లం మొత్తం. ఇక్కడ నిర్వాహకులు మొత్తం అనకాపల్లి వాసికులు, వాళ్ళందరూ ఇక్కడే అనకాపల్లి నుంచి వచ్చి సుమారు ఒక నెల రోజుల నుంచి ఇక్కడే ఉండిపోయి ఇక్కడే మొత్తం అంతా తయారు చేస్తున్నారు. మొత్తం పద్దెనిమిది టన్నులు ఇప్పటి వరకు ఉపయోగించారు ఈ బెల్లం. మొత్తం పద్దెనిమిది టన్నులు తర్వాత ఇంకా మా ట్రస్ట్ మా ట్రస్ట్ మెంబర్స్ అందరూ ఇక్కడే ఉండి ఆ రోజంతా అలా కంటిన్యూ డే అండ్ నైట్స్ వర్కులు చేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు.
ఎన్ని ఎన్ని రోజులు పట్టింది?
సుమారు నెల రోజుల నుంచి అవుతుందండి.
ఇంకెన్ని రోజులు పడుతుంది?
ఇంకా మా అయితే ఇంకో నాలుగు ఐదు రోజులు పడుతుంది, రెండు మూడు రోజులు పడుతుంది.
రెండు మూడు రోజులు.
నమస్తే అండి. ఇప్పుడు గాజువాక డిపో కొత్తనాకోనపాలెం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో బెల్లం వినాయకుని పెడదామని మా అబ్బాయి చెప్పడం జరిగింది. అంటే బెల్లంతో డాడీ ఏదో ఒకటి స్పెషల్గా విగ్రహం పెడదాం, అదైతే మనకి భక్తులందరూ కూడా చూసి ఆదరిస్తారని చెప్పారు. అది సరే అయితే ఏ ఏ ప్లాన్లో ఉన్నారంటే ఇలా బెల్లంతో పెడదామని చెప్పారు. అదే కాన్సెప్ట్ మా శిల్పి అనకాపల్లి సింగర్ ఆయన దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడడం జరిగింది. సరే సార్ నేనైతే చేస్తాను, కాకపోతే నాకు కొద్ది టైం ఉండాలని కూడా ఆయన చెప్పి కొన్ని ప్రికాషన్స్ చెప్పారు. మాకు ముందుగా బెల్లం అది రావాలి, అది దాన్ని పెట్టి, ఎందుకంటే మేము ఎన్నో మట్టి బొమ్మలు ఇప్పటివరకు చేసాం కానండి, బెల్లంతో అయితే ఇప్పటివరకు తయారు చేయలేదు. మీరు కోఆపరేట్ చేస్తే మేము కోఆపరేట్ చేస్తామని చెప్పి శిల్పి గారు చెప్పినంటే మేము ఒక నలభై షాపుల వరకు తిరిగి బెల్లం షాపులు, హోల్సేల్ షాపులు కానీ, తర్వాత రైతుల దగ్గర కూడా తిరిగి కనుక్కున్నాం ఎలాగా ఏంటి అనేది. దీని తర్వాత చూస్తే సరే అని చెప్పి పలానా బెల్లం పలానా దగ్గర అయితే ఆ బెల్లం మనకి నించుంటుంది అని చెప్పి రాజస్థాన్ బెల్లం అని చెప్పారు. వాళ్ళు దాదాపు ఒక రెండు నెలల వరకు, రెండు నెలల నుంచి మూడు నెలల వరకు అంటే గాలి అది వాటర్ తవలకుండా అయితే మూడు నెలల వరకు ఉంటుందని చెప్పారు. దాని దాంతోపాటు మనకి నెల రోజులు కూడా అయితే బాగుంటుందని చెప్పి దాని మీద ఏ డస్ట్ అది పట్టకుండా కూడా సీల్ చేసే వాళ్ళే కూడా మనకి అది పంపించడం జరిగింది. దాంతోపాటు ఇప్పటి వరకు అది ఇప్పటి వరకు ఆంధ్ర అది మన ఇండియా మొత్తం మీద కూడా ఇలాంటి విగ్రహం ఎవరు పెట్టలేదు ఇప్పటి వరకు బెల్లంతో. ఇది మనమే ఫస్ట్ టైం, అది మన గాజువాక నియోజకవర్గం, అది మన వెస్ట్ నియోజకవర్గం నుంచి మనం పెట్టడం జరిగింది. దీంతోపాటు గణబాబు గారికి కూడా మెసేజ్ చెప్పాం. అయితే సార్ అన్నారు, సరే జాగ్రత్త చూసుకోండి, బెల్లం వినాయకుడు దేవుడి కాన్సెప్ట్ మంచిదే, అక్కడ జాగ్రత్త అన్ని సదుపాయాలు కూడా మీరు అందరి దగ్గర ఉండి చూసుకోండి, ఏ ఒక్కటి ఏం ప్రాబ్లం ఉన్నా నాకు ఏమైనా తెలియచేయండి అని కూడా సార్ కూడా మాకు సపోర్ట్ చేసి వెంటనే గ్రౌండ్కి కూడా ఆయన మాకు సహకరించారు. అయితే ఈ మాకు స్లిప్ చెప్పిన వెంటనే వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఈ ఇప్పుడు డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మనది మేము అనుకోవడం అయితే మనది డెబ్బై ఐదు అడుగులు పెద్ద విగ్రహాన్ని మనం ముందుకు వచ్చి మనం చెప్పడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఎవరికి కూడా ఎటువంటి అసౌక సరుకు ఇది లేకుండా వాళ్ళకి టాయిలెట్లు అయినా, ఫస్ట్ ఎయిడ్ అయినా, తర్వాత వాళ్ళకి ఎటువంటి లైన్లో రావడానికి, క్యూ లైన్లో రావడానికి కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడానికి ట్రస్ట్ అందరూ కూడా మేము తగిన జాగ్రత్తలు తీసుకున్నాము. ఇది ఒక ఇరవై ఒక రోజు, రేపు ఏడో తారీఖు నుంచి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇరవై ఒక్క రాత్రులు పూర్తి చేసుకుని సోమవారం శనివారం ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం నాడు నిమజ్జనం చేయడానికి ఓన్లీ పాలతో పైన అభిషేకం చేస్తారు. అది చేసిన తర్వాత కింద ఉత్సవ విగ్రహం ఉంటుంది, ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళి మేము నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ విగ్రహం తారీఖు డెబ్బై ఐదు అడుగుల తారీఖు బెల్లం విగ్రహాన్ని మాత్రం వచ్చిన భక్తులకి ప్రసాద రూపంలో ఇవ్వాలని మా కమిటీ సభ్యులందరూ కూడా.